అందరికీ నమస్కారం. వీడియో చూస్తున్న వారు జై శ్రీరామ్ అని కామెంట్ చేసి, అలాగే మా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతీయ ప్రజలందరూ ఆచార సాంప్రదాయాల్ని పాటిస్తూ ఉంటారు. అంతేకాకుండా భారతీయ సంస్కృతిలో పండుగలకు చాలా విశిష్టత ఉంది. ప్రతి పండుగని ప్రజలందరూ ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఏప్రిల్ 17వ తేదీన బుధవారం నాడు శ్రీరామనవమి వచ్చింది. ఉదయం తిథి ప్రకారం పూజ చేసుకోవడానికి శుభముహూర్తం కేవలం 2.5 గంటలు మాత్రమే ఉంది. ఏప్రిల్ 17వ తేదీన ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 1:30 వరకు మధ్యలోనే పూజా కార్యక్రమాలు ప్రారంభించాలి. ఎందుకంటే చైత్రశుద్ధ నవమి రోజున మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో శ్రీరామచంద్రుడు జన్మించాడని పురాణాలు చెబుతున్నాయి. చైత్ర నవరాత్రి చివరి రోజు అయిన చైత్రశుద్ధ నవమి రోజున జరుపుకునే శ్రీరామనవమిని ప్రజలందరూ ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. కాబట్టి శ్రీరామనవమి రోజున ఈ 2.5 గంటలు చాలా పవిత్రమైనవి. ఈ అమృత గడియల్లో ఇంట్లో పూజ చేసి రామమంత్రాలు జపిస్తూ ముక్కోటి దేవతల అనుగ్రహం వలన ఈ సంవత్సరమంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. రాముల వారి అనుగ్రహం మన ఇంటిపైన ఉంటే ఏ కష్టాలు లేకుండా తరతరాలు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తాయి. కాబట్టి శ్రీరాముని అనుగ్రహం కావాలంటే శ్రీరామనవమి రోజున శక్తివంతమైన కొన్ని రామమంత్రాలను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా జపించాలి. ఇవి అత్యంత శక్తివంతమైనవని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా శ్రీరామనవమి రోజున ఏ మంత్రాలు జపిస్తే ఈ సంవత్సరం మనపై రాముల వారి అనుగ్రహం ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ ఏడాది ఏప్రిల్ 17న శ్రీరామ నవమి జరుపుకుంటున్నారు. చైత్రమాసం శుక్లపక్షం 9వ రోజున శ్రీరాముడు అవతరించిన శ్రీరాముని పండుగను జరుపుకుంటున్నారు. ఇంతటి పవిత్రమైన శ్రీరామనవమి రోజున కొన్ని పనులు పొరపాటును కూడా చేయకూడదు. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. శ్రీరామనవమి రోజున చెయ్యకూడని పనులు. భక్తి శ్రద్ధలతో శ్రీరాముడిని కొలిచే ఈ పవిత్రమైన పర్వదినాన పొరపాటును కూడా మాంసం, మద్యం సేవించరాదు. అలాగే పండుగ రోజు తయారు చేసే వంటల్లో అల్లం వెల్లుల్లి ఉపయోగించరాదు. అలాగే వాటిని ఆహారంలో కలిపి తీసుకోకూడదు. అలాగే శ్రీరామనవమి పండుగ రోజున జుట్టు కత్తిరించకూడదు. ఇలా చేస్తే అశుభం అని పండితులు చెబుతున్నారు. అందువల్ల పండుగ రోజున జుట్టు కత్తిరించకూడదు. భక్తి శ్రద్ధలతో శ్రీరాముడిని కొలిచే శ్రీరామనవమి రోజున ఇతరుల్ని దూషించకూడదు, అబద్ధాలు ఆడకూడదు. అలాగే శ్రీరామనవమి రోజున చేయవలసిన పనులేంటో తెలుసుకుందాం.
ఓం శ్రీరామాయ నమః, శ్రీ రామ జయ రామ జయ జయ రామ, ఓం దశరథ తనయ విద్మహే సీతావల్లభాయ ధీమహి తనో రామ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని జపిస్తూ శ్రీరామనవమి రోజున శ్రీరాముడి పూజించడం వల్ల ఆయన అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ రోజున ఉపవాసం ఆచరించడం వల్ల మీకు సుఖం, శ్రేయస్సు కలిగి పాపాలు నశిస్తాయి. శ్రీరాముడు మధ్యాహ్న సమయంలో జన్మించాడు కాబట్టి ఈ సమయంలో రామనవమి పూజ చేయడం మంచిది. అలాగే ఈ రోజున అర్చకులు నిర్దిష్ట పూజలు చేయవచ్చు. వీటన్నిటిని ఏకకాలంలో నామజపం, మంత్రాలు, శ్లోక పఠనంతో అనుసరించాలి. స్వామివారికి తలంబ్రాలు పడిన తరువాతే మధ్యాహ్న భోజనం చేయాలి. అవకాశం చేసుకుని దగ్గరలోని దేవాలయానికి వెళ్ళి శ్రీరాముని కళ్యాణాన్ని తిలకించండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శ్రీరాముడి కంటే శ్రీరామ అనే నామం చాలా గొప్పదని శాస్త్రం చెబుతుంది. అసలు రాముడితో పుట్టిన రామనామం రాముడి కంటే ఎందుకంత గొప్పదని చాలామందికి సందేహం వస్తుంది. రామ అనే పేరుని వశిష్ఠ మహర్షి పెట్టారు. అందుకే రామనామానికి అంతటి శక్తి ఉంది. వానరసేనంతా సముద్రం పైన రాళ్లతో వారధిని నిర్మించిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ రాళ్లపైనే రామ అని రాసి నీటిలో వేయడం వల్ల ఆ రాయి పైకి తేలుతూ ఉంది. ఇదంతా చూస్తున్న శ్రీరాముడికి తన పేరు రాసిన రాయి తేలుతూ ఉంది కదా, కాబట్టి నా పేరును రాళ్లపైన రాయకుండా నేనే వాటిని సముద్రంలోకి వేస్తే సరిపోతుంది కదా అని ఆలోచన వస్తుంది. తనకు వచ్చిన ఆలోచనతో శ్రీరాముడు ఒక రాయి తీసుకుని సముద్రంలోకి విసిరాడు. కానీ ఆ రాయి సముద్రంలోనే మునిగిపోయింది. అప్పుడు రాముడు ఆశ్చర్యపోయాడు. ఇలా ఎందుకు జరిగిందని శ్రీరాముడు హనుమంతుడిని అడిగాడు. అప్పుడు హనుమంతుడు రాముడితో ఇలా చెప్తాడు. రామ అనే మంత్రం రాసిన రాళ్లే పైకి తేలుతాయి స్వామి, మీరు వేసిన రాయిపై రామనామం లేదు కదా, అందుకే ఆ రాయి మునిగిపోయిందని హనుమంతుడు రాముడికి వివరించాడు. అప్పుడు రాముడు రామనామం ఎంతో బలమైనది, శక్తివంతమైనది, విశిష్టమైనదని భావించడం మొదలుపెట్టారు. ఈ కథ వల్లే మనకు అర్థం అవుతుంది కదా రామనామానికి ఎంత శక్తి ఉంది అని. రామ అని 3 సార్లు జపం చేస్తే చాలు, విష్ణు సహస్రనామం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందట. మీకు ఏ కష్టం వచ్చినా, ఏది అడ్డంకిగా వచ్చినా శ్రీరామ అని 3 సార్లు పలికితే చాలు, మీకున్న కష్టాలన్నీ అడ్డంకులన్నీ వెంటనే తొలగిపోతాయట. రామనామం మనల్ని కాపాడుతుంది. శ్రీరామ నవమి రోజున శ్రీరామ శరణం నమః అనే మంత్రాన్ని రోజు జపిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి రాముని ఆశీర్వాదం వల్ల పూర్తి ఆరోగ్యవంతులవుతారట. శ్రీరామచంద్రాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం అంతా డబ్బు కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారట.
శ్రీరామ జయం అనే మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో అన్నింటా విజయం సాధిస్తారు. ఆంజనేయుడు అనుగ్రహం ఉంటే ఎటువంటి వ్యాధులైనా తొలగిపోతాయి. కాబట్టి శ్రీరామనవమి రోజున సాయంత్రం సమయంలో ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి హనుమాన్ చాలీసా పఠించాలి. ఇది చేస్తే హనుమంతుడి ఆశీస్సుల వల్ల మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. రామనామంలో అమృతం ఉందని అంటారు. అలాంటి రామనామాన్ని ప్రీతితో పలికితే చాలు, ఇతి బాధలే కాదు మోక్షం కూడా తనకు తానే వస్తుంది. చాలామందికి ఎన్నున్నా సరే మనసు ప్రశాంతంగా ఉండడం అలవాటు. వారు నవమి రోజున రామాలయానికి వెళ్ళి అక్కడ ఆవు నెయ్యి దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత జై శ్రీరామ్ అని మీ మనసులో 108 సార్లు జపించండి. ఇలా జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది, మనసు సంతోషంతో నిండిపోతుంది. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమ సహస్రనామ తత్తుల్యం రామరామ వరాననే. ఇది చాలా శక్తివంతమైన మంత్రం. శ్రీరామనవమి రోజున ఈ ఒక్క శ్లోకం పఠించడం వల్ల శ్రీ మహావిష్ణువు సహస్రనామం పఠించినంత పుణ్యఫలితం వస్తుందని స్వయంగా శివుడే తన భార్య పార్వతీదేవితో చెప్పినట్టు పురాణాల్లో వివరించబడింది. పురాణాల ప్రకారం రామనామాన్ని దేవతలందరూ స్తుతిస్తారట. శివుడు కూడా రామనామానికి ఉన్న శక్తిని పార్వతికి వివరించాడు. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీ హ్రీం క్లీం రామచంద్రాయ శ్రీం నమః. ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదువుతూ పసుపు నీటిని ఇంటి నలుమూలలా చల్లండి. సంతాన ప్రాప్తి కోసం శ్రీరామనవమి రోజున రామాలయానికి వెళ్ళి ఒక ఎర్రటి వస్త్రం తీసుకొని అందులో కొబ్బరికాయను చుట్టి సీతాదేవికి సమర్పించి జై శ్రీరామ్ అని 108 సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల సీతారాముల అనుగ్రహం వల్ల మీకు సంతాన ప్రాప్తి లభిస్తుంది. ఎవరైతే ప్రతిరోజు రామనామం జపిస్తారో వాళ్ళకి ఏది కోరుకున్నా ఏది కావాలన్నా వెంటనే నెరవేరుతుందట. ప్రతిరోజు 108 సార్లు శ్రీరామ అని జపిస్తే మీ కుటుంబం అంతా సుఖ సంతోషాల సిరి సంపదలతో జీవిస్తారు. శ్రీరామనవమి రోజున రాముల వారి చిత్రపటాన్ని గంధంతో అలంకరించాలి. బెల్లం పానకాన్ని నైవేద్యంగా సమర్పించి పూజలు ఈ సంవత్సరం అంతా మంచిగా జరుగుతుంది. ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో బాగా డబ్బు ఉండాలంటే శ్రీరామనవమి రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో పసుపు నీళ్లు తీసుకొని రామరక్ష మంత్రాన్ని చదువుతూ పసుపు నీటిని మీ ఇంట్లో మొత్తం చల్లాలి. రాముల వారికి ఇష్టమైన తులసీ దళం, సీతమ్మకి ఇష్టమైన మారేడు దళాలతో పూజ చేయాలి. అలాగే హనుమంతుడికి ఇష్టమైన తమలపాకుల మీద జై శ్రీరామ్ అనే రాసి పూజ గదిలో పెట్టండి. లేదంటే తమలపాకుల దండ హనుమంతుడికి సమర్పించడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. శ్రీరామనవమి రోజున రామాయణాన్ని చదవడం లేదా రామాయణాన్ని వినడం వల్ల కోటి జన్మల పుణ్యఫలితం దక్కుతుంది.
శ్రీరామ శబ్దం జగత్తులోని మొట్టమొదటి మంగళకరమైన శబ్దమని పండితులు అంటున్నారు. శ్రీరామ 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 అని, అలాగే శ్రీరామ జయరామ జయ జయరామ అంటూనే ఉందాం. శ్రీరామనవమి రోజు మన ఈ మానవ జన్మని తరిద్దాం. జై శ్రీరామ్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.